నమస్తే. ముందుగా రైతు సోదరులకు సంక్రాంతి శుభాకాంక్షలు. వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు రైతులకు భూ చట్టాలపై ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తున్న నేలతల్లి మీ భూమి మీ హక్కులు కార్యక్రమానికి స్వాగతం. సగటున ఎంతో కొంత భూమిని కలిగి ఉండడం ప్రతి ఒక్కరి హక్కు. ఇది జీవించే హక్కులో భాగం కూడా. అయితే ఈ నేపథ్యంలో సమగ్ర భూ వివాదాలు తొలగి సమస్త ప్రజానీకం సుఖ సంతోషాలతో జీవించాలని భూ హక్కుల సాధనే లక్ష్యంగా ఐక్యరాజ్య సమితి ఒక నిర్దేశిత ప్రణాళికను పెట్టుకుంది. అందులో భాగంగా ప్రపంచ దేశాలు, రాష్ట్రాలకు సూచించిన లక్ష్యాల వివరాలు భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ అంటేనే వ్యవసాయం పండుగ, రైతుల పండుగ, పల్లెల పండుగ. పంటలు బాగా పండి రైతులు ఉత్సాహంగా చేసుకోవాల్సిన పండుగ. కరోనా కష్టాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నా ఇప్పుడిప్పుడే పల్లెలు కుదిరిపడుతున్నాయి. ఈ సంక్రాంతి పండుగ అన్ని కష్టాలను దూరం చేసి రైతుకు మేలు జరగాలని, రైతు ఆనందంగా ఉండాలని, పల్లెలు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నా. మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలతో ఈరోజు mee bhumi మీ హక్కు కార్యక్రమాన్ని మొదలు పెడదాం. ప్రతి వారం కూడా భూముల హక్కులకు సంబంధించి చట్టాలు, రికార్డులు, ప్రభుత్వం ఇస్తున్న ఉత్తర్వులు, కోర్టు తీర్పులు, ఇట్లా అన్ని రకాల అంశాలని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నమే ఈ mee bhumi మీ హక్కు కార్యక్రమం. అందులో భాగంగా ఈరోజు మరొక ప్రధానమైన అంశం గురించి మాట్లాడుకుందాం. ఇది ప్రపంచం మొత్తానికే కీలకమైన అంశం. ప్రతి మనిషి తన జీవితంలో ఏం సాధించాలని ఎట్లయితే లక్ష్యాలు పెట్టుకుంటారో, ఓ వ్యక్తి కావచ్చు, ఓ కుటుంబం కావచ్చు, ఒక సంస్థ కావచ్చు, తప్పకుండా వారికి ప్రణాళిక ఉండాలి, లక్ష్యం ఉండాలి. రాబోయే సంవత్సర కాలంలో లేదా ఐదేళ్ల కాలంలో, పదేళ్ల కాలంలో, వచ్చే సంక్రాంతి నాటికి మనం ఏం సాధించాలి, ఇట్లా ఎవరికి వారికి కొన్ని లక్ష్యాలు ఉంటాయి. ఎవరైతే లక్ష్యాలతో పనిచేస్తారో, ఏ సంస్థలైతే ఒక లక్ష్యంతో ముందుకెళ్తుందో వారే విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యక్తులకి, సంస్థలకి ఎట్లయితే లక్ష్యాలు ఉన్నాయో దేశాలకి, ప్రపంచానికి కూడా ఎప్పటికప్పుడు కొన్ని లక్ష్యాలు నిర్ధారణ చేసుకొని, నిర్దేశించుకొని ఆ మేరకు మనం ఆ వాటిని సాధించే కార్యక్రమంలో అన్ని దేశాలు కృషి చేస్తూ ఉంటాయి. ఇంతకు మునుపు సహస్రాబ్ది లక్ష్యాలు అని ఉండేటివి. రెండు వేల పదిహేను నాటికి సాధించాల్సిన లక్ష్యాలు కొన్ని పెట్టుకొని ఆ వైపు మిలీనియం డెవలప్మెంట్ గోల్స్, ఎండీజీస్ అనేవాళ్ళు. ప్రపంచ దేశాలన్నీ కలిసి ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో రెండు వేల పదిహేను నాటికి ప్రపంచం ఏం సాధించాలి, ఏ లక్ష్యాలను చేరుకోవాలి, ఏ ఎవరెవరికి ఏ వర్గాలకి ఏ మేలు మనం చేకూర్చాలి అనేది ఒక సుదీర్ఘమైన ప్రణాళిక రాసుకొని, లక్ష్యాలను నిర్దేశించుకొని, ఆ లక్ష్యాలను ఎట్లా చేరుకోవాలో కూడా అందులో రాసుకొని ఎప్పటికప్పుడు వాటిని బేరీ చేస్తూ రావటం జరిగింది.
రెండు వేల పదిహేను కంటే ముందే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ముప్పై వరకు ఎజెండా ట్వంటీ థర్టీ అంటారు. దాన్నే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటారు, ఎస్డిజీస్ అంటారు. సమతుల అభివృద్ధి సూచికలను కూడా ఏర్పాటు చేసుకున్నారు. అంటే ప్రపంచం అంతా కలిసి ఇరవై ముప్పై నాటికి ఏం సాధించాలో అవన్నీ కూడా ఇప్పటికే నిర్దేశం జరిగింది. దశాదిశ నిర్దేశం కూడా చేసుకోవటం జరిగింది. దాదాపుగా పదిహేడు లక్ష్యాలను నిర్దేశించుకొని ఆ పదిహేడు లక్ష్యాల సాధన కోసం ప్రయాణం ప్రారంభించాం. భూమి హక్కుల సాధన ఈ పదిహేడు ఎస్డీజీలకి గుండెకాయని ఐక్యరాజ్య సమితి పేర్కొంది. అంత కీలకమైంది భూమి హక్కులు, భూమి హక్కుల సాధన. మరి ఈ భూమి హక్కులకు సంబంధించి ఈ ఎస్డీజీస్ ఏం చెప్తున్నాయి? ఈ సమతుల అభివృద్ధి సూచిక ఏదైతే ఉందో ప్రపంచ దేశాలన్నీ కలిసి ఇరవై ముప్పై నాటికి సాధించాలని ఏదైతే లక్ష్యంగా పెట్టుకున్నారో అందులో భూమికి సంబంధించి ఏముంది, అది సాధించడానికి భారతదేశం ఏం చేస్తుంది, ఏం చేయాలి, అందులో ఉభయ తెలుగు రాష్ట్రాలు ఎక్కడున్నాయి, భూమి హక్కుల విషయంలో ఏం చేయాలనేది కూడా మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మీ ముందు ఏవైతే ఇప్పుడు కనిపిస్తున్నాయో ఈ పదిహేడు రంగురంగుల డబ్బాలు, ఒక్కొక్క డబ్బా రెండు వేల ముప్పై నాటికి ప్రపంచ దేశాలు సాధించాలనుకుంటున్న లక్ష్యాలు. ముందుగా ఈ పదిహేడు లక్ష్యాలు ఏంటో చూద్దాం. ఈ పదిహేడు లక్ష్యాల పరిధిలో దాదాపుగా నూట అరవై తొమ్మిది టార్గెట్లు పెట్టుకున్నాం. ఈ నూట అరవై తొమ్మిది టార్గెట్లను ఇరవై ముప్పై వరకు నెరవేర్చాలని. ఇందులో మనం ఒకసారి చూసినట్లయితే ఇరవై ముప్పై నాటికి ప్రపంచంలో పేదరికం ఉండొద్దు, ఇరవై ముప్పై నాటికి ఆకలి చావులు ప్రపంచంలో ఉండకూడదు, అందరికీ ఆరోగ్యం ఉండాలి, అందరికీ నాణ్యమైన విద్య అందాలి, మహిళలకి మగవారితో సమానంగా అన్ని అంశాలలో హక్కులు ఉండాలి, అందరికీ పరిశుభ్రమైన తాగునీరు దక్కాలి, అటవీ సంపద రక్షించబడాలి, పట్టణాలలో కానీ పల్లెల్లో కానీ అందరికీ ఇల్లులు ఉండాలి, ఆర్థిక ప్రగతి జరగాలి, ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అంటే ఇండస్ట్రీ ఇన్నోవేషన్ జరగాలి, అసమానతలు తొలగిపోవాలి. పదిహేడు లక్ష్యాలని నిర్దేశించుకున్నాం. ఈ పదిహేడు లక్ష్యాల పరిధిలో నూట అరవై తొమ్మిది టార్గెట్లు చేరుకోవాలని మనం లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇందులో ఇప్పుడు భూమి గురించి ఏముంది? ఈ పదిహేడు ఎస్డిజీసీలో భూమే గుండెకాయ అంటున్నాం కదా, భూమికి సంబంధించి ఏముందో తెలుసుకోవటమే ఈరోజు ప్రయత్నం. మొట్టమొదటి లక్ష్యమే పేదరిక నిర్మూలన. రాబోయే పదేండ్లల్లో పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. అందులో ఒక టార్గెట్ ఏంటంటే అందరికీ భూమి హక్కులు దక్కాలి. మరీ ముఖ్యంగా మహిళలకి, వల్నరబుల్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు గిరిజనులు కావచ్చు, ఇతర వెనకబడిన వర్గాలు, పేదలు కావచ్చు, వీళ్ళందరికీ భూమి హక్కులు దక్కాలి అని ఒక టార్గెట్ దీంట్లో ఉంది. Target number one point four చెప్తుంది ఏంటంటే, ఇప్పుడు మేము పేర్కొన్న వర్గాల వాళ్ళందరికీ కూడా కొద్దో గొప్ప భూమి ఉండాలి, భూమి మీద హక్కు ఉండాలి. భూమి హక్కు అంటే భూమి ఇవ్వటమే మాత్రమే కాదు, ఆ భూమికి కావాల్సిన సంపూర్ణ భద్రత కలిగిన హక్కు ఇవ్వాలి, వారికి కావాల్సిన కాగితాలు అందచేయాలి. ఎందుకు ఇది? దీనికి పేదరికానికి ఏంటి సంబంధం? ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే పేదరిక నిర్మూలనలో భూమి హక్కులు కల్పించడం అనేది ఒక ప్రధాన భూమిక నెరవేరుస్తుంది. ఏ కుటుంబానికైనా కొద్దో గొప్ప భూమి మీద హక్కు ఉన్నట్లయితే వారు పేదరిక నుంచి బయటపడడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రపంచంలో పేదరిక నిర్మూలన జరగాలి అంటే వీరందరికీ కూడా భూమి హక్కులు దక్కాలి అనేది target number one point four. మరి ఏం చేయాలి దీనికోసం? ఏం జరుగుతుంది? ఇంకేం చేయాలి? ఇప్పటి వరకు గత అరవై డెబ్బై ఏళ్ళుగా భూ పంపిణీ కార్యక్రమం ద్వారా పేదలకు భూములు ఇచ్చే ప్రయత్నాలు జరిగింది. గత కొన్ని దశాబ్దాలుగా భూముల్ని కొనిచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కావచ్చు, ఎస్టీ కార్పొరేషన్ ద్వారా కావచ్చు, మహిళా సంఘాలకి గ్రామీణ శాఖలో ఒక భూమి కొనుగోలు పథకం ద్వారా కావచ్చు, ఇట్లా రకరకాల మార్గాల ద్వారా భూములు ఇచ్చే కార్యక్రమం జరుగుతూ వస్తుంది. అంతేకాదు, ఎవరైతే అటవీ భూములు సాగు చేసుకుంటున్నారో ఈ అటవీ భూమి సాగు చేసుకుంటున్న వాళ్ళకి కూడా హక్కు పత్రాలు ఇచ్చే ప్రయత్నం కూడా ఈ దేశంలో జరిగింది. దీంతో పాటుగా మహిళలకి ఎంత శాతం భూమి ఉంది తెలుసుకోవాలంటే భూమి రికార్డుల్లో, భూమి లెక్కలలో భూ యజమాని పేరుతో పాటు స్త్రీయా పురుషుడా రాయాలి అని కేంద్ర ప్రభుత్వం సూచించింది. జెండర్ లెక్కలు కూడా తీయాలి అనేది. ఇక భూమి హక్కుగా యాజమాన్య హక్కులు ఇవ్వడంతో పాటుగా మరింత మందికి భూమి మీద హక్కులు దక్కాలి, భూమిని వినియోగించుకొని పేదరికం నుంచి బయటకు రావాలి అంటే పట్టాలు ఇవ్వటమే కాదు, భూముల్ని కౌలుకు తీసుకోవడానికి అనువైన వెసులుబాట్లు, అనువైన చట్టాలు చేయాలని కూడా లక్ష్యంగా పెట్టుకున్నారు.
రెండు వేల ముప్పై నాటికి నిర్దేశించుకున్న ఈ లక్ష్యాల్లో భూ హక్కులకు సంబంధించి మరిన్ని కీలకాంశాలు ఏమున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం.
టైటిల్ గ్యారంటీ అంటే భూమికి భద్రమైన హక్కు ఇవ్వాలి కాబట్టి టైటిల్ గ్యారంటీ వ్యవస్థ తీసుకురావాలి. అందుకోసం ఏదైతే కేంద్రము కొన్ని రాష్ట్రాలు ప్రయత్నం చేస్తుందో అది నెరవేరి అన్ని రాష్ట్రాలలో భూమి హక్కుకి సంపూర్ణ హామీ ఇచ్చే టైటిల్ గ్యారంటీ చట్టాలు రావాలి. రెండు, భూమి రికార్డులన్నిటినీ సవరించి భూమి వాస్తవ పరిస్థితికి అనుకూలంగా రికార్డులను తయారు చేసుకొని రికార్డులన్నీ కంప్యూటర్లో అందరికీ అందుబాటులో ఉండేలాగా ఉండాలి. ఆ కంప్యూటర్లో ఉన్న రికార్డులన్నీ కరెక్ట్గా ఉండాలి. ఇది రెండో లక్ష్యం మనం నెరవేర్చుకోవాల్సింది. మూడు, కౌలు చట్టాల్లో మార్పు చేర్పులు తీసుకొని భూ యజమానులు ఎలాంటి భయం లేకుండా భూములు కౌలుకిచ్చుకునే వెసులుబాటు ఉండాలి. కౌలుకు తీసుకోవడానికి ఉన్న ఇబ్బందులు తొలగిపోయి ఎవరైనా పేదవాళ్ళు ఆ భూముల్ని సులభంగా కౌలుకు తీసుకునే పరిస్థితి రావాలి అంటే కొత్త కౌలు చట్టాలు రావాలి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ఆ ప్రయత్నం చేసింది, తెలంగాణలో కొత్త కౌలు చట్టం రావాల్సి ఉంది. ఇక వీటితో పాటుగా భూముల్ని అందించే కార్యక్రమం, అది భూమి కొనుగోలు పథకాలు కావచ్చు, ప్రభుత్వ భూముల పంపిణీ కావచ్చు, సీలింగ్ చట్టాలను అమలు చేసుకుంటూ మిగులు భూముల్ని పంచడం కావచ్చు, అటవీ భూములకు హక్కులు గుర్తించడం కావచ్చు, ఇప్పటికే ఎవరైతే ప్రభుత్వ భూములు దున్నుకుంటూ ఉన్నారో వాళ్ళందరికీ హక్కు పత్రాలు ఇవ్వటం కావచ్చు, ఇవన్నీ ప్రభుత్వం కొనసాగించాలి. ఇప్పటికి కూడా గ్రామీణ ప్రాంతంలో భూమి లేని కుటుంబాల శాతం బా ఆల్ ఇండియా యావరేజ్ యాభై మూడు శాతం అయితే తెలంగాణలో యాభై ఆరు శాతం కుటుంబాలకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డెబ్బై ఆరు శాతం కుటుంబాలకి భూమి లేదు. ఈ భూమి లేని కుటుంబాలు ఎవరైతే ఇంకా వ్యవసాయ ఆధారంగా బ్రతుకుతున్నారో, పేద కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాటికి భూములు దక్కే ప్రయత్నం చేయాలి. చివరిగా ఈ టార్గెట్ కింద ఇంకొక మాట, కేంద్రం ఇటీవల కాలంలో సెంటు భూమి లేని, గుంట భూమి లేని పేద కుటుంబాలు ఏవైతే గ్రామీణ ప్రాంతంలో ఉంటాయో వారికి భూమిని హక్కుగా ఇవ్వటం కోసం ఒక హోమ్స్టెడ్ హక్కుల చట్టం చేయాలని ప్రయత్నం జరిగింది. దాంతోపాటు ఒక ఎకరం భూమినన్నా వ్యవసాయ భూమి మీద హక్కు కల్పించడానికి కూడా ఒక చట్టం చేసే ప్రయత్నం జరిగింది. ముసాయిదా చట్టాల రూపొందాయి కానీ చట్టరూపం దాల్చలేదు. ఈ రెండిట్లో ఈ రెండు చట్టాలని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చట్టంగా చేసుకున్నట్లయితే మరింత మేలు జరుగుతుంది. ఇది మొదటి గోల్, పేదరిక నిర్మూలనకు సంబంధించి భూమి హక్కులకు సంబంధించి ఉన్న ప్రస్తావన. ఇక రెండవ లక్ష్యం విషయానికి వచ్చినట్లయితే ఇరవై ముప్పై నాటికి ఆకలి చావులు ఉండకూడదు, జీరో హంగర్ అనేది టార్గెట్. ఇది సాధించాలనే దాని కింద చాలా టార్గెట్స్ ఉన్నాయి. అందులో ఒక టార్గెట్ ఏంటంటే two point three target number. ఇప్పుడున్న ఆదాయాలు రెట్టింపు చేయాలి. ఏవైతే పేదల ఆదాయాలు ఉన్నాయో, రైతుల ఆదాయాలు ఉన్నాయో అవి రెట్టింపు చేయాలి. రెట్టింపు చేయాలి అన్నట్లయితే వారికి ల్యాండ్కి యాక్సెస్ ఉండాలి అనేది ఇందులో గోల్గా పెట్టుకున్నారు. అది నెరవేరాలన్నా, ఈ జీరో హంగర్ టార్గెట్ను, జీరో హంగర్ లక్ష్యం నెరవేరాలన్నా సరే భూమి హక్కులు దక్కటం అనేది చాలా కీలకం. ఇక ఐదవ గోల్లో కూడా భూమికి సంబంధించిన ప్రస్తావన. ఈ ఐదవ గోల్ ఏంటంటే జెండర్ ఈక్వాలిటీ, అంటే మహిళల సమాన హక్కులకు సంబంధించిన ప్రస్తావన. అన్ని అంశాలలో వారికి సమాన హక్కులు దక్కాలని ప్రస్తావన చేస్తూనే భూములకు సంబంధించి కూడా మగవారితో సమానంగా ఆడవారికి హక్కులు ఉండాలి అనేది ఈ లక్ష్యం. ఇప్పటికే హిందూ వారసత్వ చట్టానికి సవరణ తీసుకొచ్చి మగవారితో సమానంగా మహిళలకి ఆస్తి హక్కులో వాటా కల్పించారు. ఈ పని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ పని చేశారు. రెండు వేల ఐదులో దేశవ్యాప్తంగా ఇట్లాంటి సవరణ చట్టమే వచ్చింది. చట్టం వచ్చింది కానీ హక్కులు దక్కట్లేదు. ఈ రోజున మనం లెక్కలు తీసి చూసినట్లయితే మహిళలు సాగు చేసుకుంటున్న భూమి ఈ దేశంలో ఏడు శాతమే ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఇరవై రెండు శాతం, తెలంగాణలో పద్దెనిమిది శాతం వ్యవసాయ భూములు మాత్రమే మహిళల సాగులో ఉన్నాయి. ఆ భూమికైనా వారు యజమానా కాదా చెప్పే లెక్కలు మన దగ్గర లేవు. కొన్ని అధ్యయనాల ప్రకారము మహిళలు భూ యజమానులుగా ఉన్న వాళ్ళ సంఖ్య, అంటే మొత్తం మహిళలు భూ యజమానులుగా ఉన్న భూమి విస్తీర్ణమే పది శాతం కంటే తక్కువ ఉంటుందని. ఇది పెరగాలి. హిందూ వారసత్వ చట్టం లాంటి ఏవైతే మహిళలకు అనుకూలంగా వచ్చిన చట్టాలు ఉన్నాయో ఆ చట్టాల యొక్క అమలు కనుక సరిగా చేసినట్లయితే మహిళల యొక్క వాటా భూమి హక్కులలో పెరుగుతుంది. అంతేకాదు, ఎనభై దశకం తర్వాత ప్రభుత్వం ఏదైతే పేదలకి భూములు పంచుతుందో అవన్నీ మహిళల పేరు మీదే ఇవ్వాలి అని మనం నియమాలు చేసుకున్నాం. అది ఇంటి స్థలం కావచ్చు, వ్యవసాయ భూమి కావచ్చు. అంతెందుకు ఇటీవల వచ్చిన అటవీ హక్కుల చట్టం ఏదైతే ఉందో ఆ హక్కుల చట్టం కింద కూడా మహిళలకి మగవారితో జాయింట్ పట్టాలు ఇవ్వాలని పెట్టుకున్నాం. ఇవి ఇంకొంచెం పకడ్బందీగా అమలు జరగాలి. ఈ ఎస్డీజీస్లో భూమికి సంబంధించి ప్రస్తావన ఉన్న మరొక గోల్ గోల్ నెంబర్ పది. ఈ పదవ లక్ష్యం ఏం చెప్తుంది అంటే అసమానతలను తగ్గించాలి, రెడ్యూస్ ఇన్ఈక్వాలిటీస్ అంటుంది. అది స్త్రీ పురుషుల మధ్యలో ఉన్న అసమానతలు కావచ్చు, కులం ద్వారా వచ్చిన అసమానతలు కావచ్చు, ఆర్థికంగా ఉన్న అసమానతలు కావచ్చు, పేద ధనికుల మధ్య ఉన్న అసమానతలు కావచ్చు, ఏదైనా సరే ఇన్ఈక్వాలిటీస్ ఉండకూడదు, ఇన్ఈక్వాలిటీస్ పూర్తిగా తొలగిపోవాలి అనేది లక్ష్యం. అందులో ఆస్తులకు సంబంధించి కూడా ఏదైతే భూ యజమాన్యం ఉంటుందో ఒకరి దగ్గర ఎక్కువ భూమి ఇంకోటి దగ్గర తక్కువ భూమి లాగా కాకుండా సమానంగా ఉండేలాగా ప్రయత్నం జరగాలి అనేది ఈ గోల్ యొక్క లక్ష్యం. ఇది మన భారత రాజ్యాంగంలో కూడా ఉంటుంది. భారత రాజ్యాంగం కూడా ప్రభుత్వాలకి ఇచ్చిన ఆదేశిక సూత్రాలలో చాలా స్పష్టంగా ఉంటుంది. ఈ దేశ సంపద అందరికీ దక్కేలాగా ఉండాలి, అందరికీ సమానంగా దక్కే కోసం ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలని ఉంటుంది. అదే లక్ష్యం ఈ గోల్ పదిలో ఉంటుంది. ఇక గోల్ నెంబర్ లెవెన్కి వచ్చేసరికి ఈ పదిహేడు లక్ష్యాలలో పదో పదకొండవ లక్ష్యం ఏం చెప్తుంది అంటే పట్టణ ప్రాంతాల్లో ఉన్న హక్కుల గురించి, పట్టణాల గురించి మాట్లాడుతుంది. పట్టణాలు అభివృద్ధి జరగాలి, అది కూడా ఇంక్లూజివ్ డెవలప్మెంట్ అంటారు. అంటే అందరికీ సమాన అవకాశాలు ఉండే పట్టణాల అభివృద్ధి జరగాలి. స్లమ్లలో ఉండే ఎవరైతే ఉంటారో వాళ్ళ హక్కు కూడా హక్కులు కల్పించటము, వారికి కూడా పట్టణాల్లో ఉండే ఏవైతే వెసులుబాట్లు ఉంటాయో ఏవి అవన్నీ కూడా వారికి దక్కాలి అనేది ఈ యొక్క గోల్ లక్ష్యం. భూమి విషయానికి వచ్చినట్లయితే ఎవరైతే స్లమ్లలో బ్రతుకుతున్నారో, ఎవరైతే పట్టాలు లేకుండా ప్రభుత్వ భూములను ఇతరత్ర భూములలో గుడిసెలు వేసుకొని ఉంటున్నారో వారు అనుభవంలో ఉన్న భూమికి వాళ్ళకి పట్టాలు ఇవ్వాలి అనేది ఇందులో ఒక టార్గెట్గా ఉంటుంది. ఇక మరొకటి అటవీ భూములకు సంబంధించింది, అది పదిహేనవ గోలు. దాంట్లో కూడా అటవీ భూములకు సంబంధించిన ప్రస్తావన, అటవీ హక్కులకు సంబంధించిన ప్రస్తావన ఉంటుంది. ఇక్కడ మనం పేర్కొనదగ్గది ఏదైతే మనం అటవీ హక్కుల చట్టం చేసుకున్నామో అది పకడ్బందీగా అమలు జరగాలి. యథావిధిగా ఇప్పటిదాకా అటవీ హక్కుల చట్టాలు ఏవైతే వాటితో పాటుగా అటవీ చట్టాలు ఉన్నాయో, అడవుల్ని రక్షించే చట్టాలు ఉన్నాయో వాటిని వినియోగించుకుని ఒక పక్కన అడవుల్ని కాపాడుతూనే ఎవరికైతే తరతరాలుగా చారిత్రక భూములు అనుభవిస్తున్న గిరిజన జాతులు ఉన్నాయో వారి హక్కుల గుర్తింపు కార్యక్రమం కూడా జరగాలి.
భూ వివాదాల్లో సత్వర న్యాయం దక్కడం అనేది కష్టమైపోయింది. ఈ కారణంగా కోర్టుల్లో అత్యధికంగా భూ సంబంధిత వివాదాలే ఎక్కువ శాతం ఉన్నాయి. ఈ నేపథ్యంలో సత్వర వివాద పరిష్కారాలు, అందరికీ భూమి భద్రత వంటి కీలకమైన లక్ష్యాలు నెరవేరాలంటే ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకోవాలి? నిపుణులు సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
ఈ గోల్ నెంబర్ పదహారులో కూడా స్పష్టంగా పేర్కొన్నది ఏంటంటే యాక్సెస్ టు జస్టిస్ అంటే న్యాయాన్ని పొందగలిగే వెసులుబాటు, న్యాయం పొందే హక్కు అందరికీ దక్కాలి. రూల్ ఆఫ్ లా ఉండాలి, యాక్సెస్ టు జస్టిస్ ఉండాలి. అంటే అన్యాయం జరిగితే నేను కోర్టుకు వెళ్ళగలిగే వెసులుబాటు ఉండాలి. పేదరికం వల్లనో మరో కారణాల వల్ల నాకు అన్యాయం జరిగినా కోర్టుకు వెళ్ళలేని పరిస్థితి ఉండకూడదు. అందరికీ సమాన హక్కులు ఆ విషయంలో ఉండాలి. చట్టబద్ధ పాలన ఉండాలి. రూల్ ఆఫ్ లా, చట్టం ఏం చేసుకుంటాం ఆ చట్టం అందరికీ ఒకేలాగా ఉండాలి, ఆ చట్టం యొక్క అమలు జరగాలి అనేది ఇందులో పేర్కొంది. ఈ అంశానికి వచ్చినట్లయితే ఈ రోజున మన దేశంలో పరిస్థితి చూస్తే, మరీ ముఖ్యంగా భూముల విషయానికి వచ్చినట్లయితే సివిల్ కోర్టులలో పెండింగ్లో ఉన్న కేసులలో దేశవ్యాప్తంగా కూడా అరవై ఆరు శాతం కేసులు భూమి తగాదాలు. అంటే దాదాపుగా రెండు బై మూడు వంతు కేసులన్నీ కూడా భూమి తగాదాలే ఉన్నాయి. ఎవరు ఈ కేసులలో ఉన్న వాళ్ళని మనం పరిశీలించి చూస్తే సంవత్సరానికి లక్ష రూపాయల కంటే తక్కువ ఆదాయం కల వాళ్ళే యాభై మూడు శాతం, మూడు లక్షల రూపాయల కంటే తక్కువ సంవత్సర ఆదాయం కల వాళ్ళే తొంభై మూడు శాతం కేసులలో ఉన్నారు. ఇక చాలామంది ఆర్థిక కారణాల వల్ల మరొక కారణాల వల్ల వాళ్ళు కనీసం కోర్టు మెట్లు కూడా ఎక్కలేకపోతున్న సందర్భాలు ఉన్నాయి. ఎవరైతే అన్యాయానికి గురైన వాళ్ళు కోర్టు కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంటుందో వాళ్ళకి ఉచితంగా న్యాయ సహాయం చేయాలని ఒక చట్టం వచ్చింది. ఆ చట్టం వచ్చి ఇరవై ఐదేళ్ళు అవుతుంది. లీగల్ సర్వీస్ అథారిటీ చట్టం. మహిళలకి, పేదవారికి, ఎస్సీ ఎస్టీలకి, ఇతర వర్గాలు ఎవరైతే అందులో ఆ చట్టంలో పేర్కొన్న వాళ్ళందరూ కూడా కోర్టుకు వెళ్ళలేని పరిస్థితి ఉన్నట్లయితే ఉచిత న్యాయ సేవలు ఈ చట్టం ద్వారా దక్కాలి. దురదృష్టవశాత్తు భూముల విషయానికి వచ్చినట్లయితే ఈ ఉచిత న్యాయ సేవలు కూడా పేదలకు అందటం లేదు అని ప్రభుత్వం నియమించిన కమిటీలే చెప్తున్నాయి. అంటే భూ వివాదం కనుక ఏర్పడితే సత్వరంగా న్యాయం దొరకట్లేదు. చాలామంది రకరకాల కారణాల వల్ల కోర్టు మెట్టు కూడా ఎక్కలేని పరిస్థితి ఈ రోజున ఉంది. మరి ఈ నేపథ్యంలో ఈ ఎస్డిసి సమతుల అభివృద్ధి లక్ష్యాన్ని కనుక చేరుకోవాలంటే రెండు మూడు పనులు ప్రభుత్వం చేయాల్సి ఉంటుంది. ఏం జరగాలి ఈ లక్ష్యం మనం నెరు నెరవేరాలి అంటే కనుక, ఒకటి, భూ వివాదాలని సత్వరంగా పరిష్కరించే యంత్రాంగాన్ని, వ్యవస్థని, కోర్టులని మనం ఏర్పాటు చేసుకోవాలి. దానికోసం చాలా కాలంగా మనం మాట్లాడుతుంది ఏదైతే బీహార్ రాష్ట్రం కొన్నేళ్ల క్రితం ఒక ప్రయత్నం చేసిందో భూ వివాదాల పరిష్కార చట్టం, భూమి ట్రిబ్యునల్ చట్టం చేసుకొని ఏ సమస్య వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎంతకాలంలో పరిష్కరించాలి అనే ఒక స్పష్టత ఇచ్చుకుంటూ ఈ కేసులన్నీ మళ్ళీ హైకోర్టుకి అప్పీల్కి రాకుండా రాష్ట్ర స్థాయిలో ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసుకొని ఆ వివాదాలని సత్వరంగా పరిష్కరించుకునే ప్రయత్నం అక్కడ జరుగుతుంది. అలాంటి చట్టాలు అన్ని రాష్ట్రాలలో రావాలి. వివాద పరిష్కార చట్టాలు రావాలి, ట్రిబ్యునల్ ఏర్పాటు జరగాలి. వీలైతే జిల్లాకు ఒక ట్రిబ్యునల్, కనీసం రాష్ట్ర స్థాయిలో ఒక ట్రిబ్యునల్ పెట్టే ఏర్పాటు అన్ని చోట్ల జరగాలి. గ్రామ స్థాయిలో గ్రామ న్యాయాలయాలు పెట్టాలి అని చెప్పి చట్టం చేసుకున్నాం. కానీ ఇప్పటికి కూడా అరవై డెబ్బై కంటే మించి గ్రామ న్యాయాలయాలు ఈ దేశంలో ఏర్పాటు జరగలేదు.
రెండు రాష్ట్రాలలో కూడా గ్రామ న్యాయాలయాల ఏర్పాటు చేసుకొని భూమికి సంబంధించిన చిన్న చిన్న వివాదాలు కూడా గ్రామ న్యాయాలయాల ద్వారా పరిష్కరించే ప్రయత్నం జరగాలి. ఈ రెండు కనుక జరిగితే సత్వరంగా భూతగాదాలు పరిష్కరించడానికి ఒక అవకాశం ఏర్పడుతుంది. ఇక దీంతో పాటుగా ఎవరైనా పేదవాళ్ళు కానీ, మహిళలు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ తమకు భూమి సమస్య ఉండి ఈ ట్రిబ్యునల్కో కోర్టుకో వెళ్ళలేని పరిస్థితి ఉంటే ప్రభుత్వమే ఉచితంగా న్యాయ సేవలు అందించే ప్రయత్నం చేయాలి. అందుకోసం ఒక చట్టం ఉంది, లీగల్ సర్వీస్ అథారిటీ చట్టం ద్వారా న్యాయ సేవలు అందించాలి. దాంతోపాటుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పన్నెండు మధ్య కాలంలో ఎనిమిదేండ్ల పాటు పారాలీగల్స్ అని, లీగల్ కోఆర్డినేటర్లని, భూమి కేంద్రాలని రకరకాల మార్గాల ద్వారా S S E R P, society for elimination of rural poverty ఏదైతే ఉందో గ్రామీణాభివృద్ధి శాఖలో అంతర్భాగంగా ఉండే సంస్థ, వారి ద్వారా ప్రతి మండలంలో పారాలీగల్ ఏర్పాటు, జిల్లాకు ఒక భూమి కేంద్రము, జిల్లాలో ఒక లాయర్ ఏర్పాటు చేసి దాదాపుగా పది పదిహేను లక్షల భూమి తగాదాలని వీరి ద్వారా పరిష్కరించడానికి ఒక వెసులుబాటు దక్కింది. ఈ వ్యవస్థని మళ్ళీ తిరిగి తెచ్చుకోవాలి. తిరిగి తెచ్చుకోవటమే కాదు, ప్రతి మండలంలో ఒక పారాలీగల్ ఉండేట్టుగా చూడాలి, ప్రతి మండలంలో ఒక సర్వేయర్ ఉండేటట్టుగా చూసుకోవాలి. భూమి హక్కుల గుర్తింపు, భూమి హక్కుల రికార్డు, భూమి హక్కులకు పూర్తిగా భరోసా ఇచ్చే యంత్రాంగం కావాలి, భూమిని మేనేజ్ చేసే ల్యాండ్ మేనేజ్మెంట్ వ్యవస్థ కావాలి. కాబట్టి ఈ నేపథ్యంలో భూ పరిపాలనా వ్యవస్థలో కూడా సంపూర్ణంగా సంస్కరణలు చేసుకొని కొత్త అవసరాలకు తగ్గట్టుగా భూ పరిపాలనా యంత్రాంగాన్ని మనం తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకటి, నేను ఇది యుఎన్డిపి వారి రిపోర్ట్ నుంచి, ఏదైతే యుఎన్డిపి సంస్థ ఉందో, ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో నడిచే సంస్థ, వారి నివేదికలో రాసిన ఒక అంశం ప్రస్తావించి దాని గురించి మాట్లాడతాను. ఇందులో ఏం రాస్తారంటే యుఎన్డిపి రిపోర్ట్లో, for most of the world's poor and vulnerable people, secure property rights including land tenure is one of a rarely accessible luxury అని ఇందులో పేర్కొంటారు. అంటే ఏంటంటే ఇది ఈ ప్రపంచంలో పేదలకి, నిమ్న వర్గాలు లేదా వెనుకబడిన వర్గాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా భూమి హక్కు అనేది అందని ఒక ద్రాక్ష పండులాగా ఉంది, అందని ఒక లగ్జరీ అనేది ఇందులో ఈ ఈ రిపోర్ట్లో పేర్కొన్నారు. పేర్కొంటూ ఇంకొక మాట ఏం ప్రస్తావన చేస్తారంటే, ప్రపంచంలో ముప్పై శాతం మందికి మాత్రమే సెక్యూర్డ్ ల్యాండ్ రైట్స్ ఉన్నాయి, మిగతా డెబ్బై శాతం మందికి అసలు భూమి లేదు, లేదా ఉంటే కూడా అభద్రతతో కూడిన హక్కులు మాత్రమే ఉన్నాయనేది ఇందులో పేర్కోవటం జరిగింది. పేర్కొంటూ ఒక మాట మరి ప్రస్తావన ఏం చేస్తారంటే, సెక్యూర్డ్ ల్యాండ్ రైట్స్ అంటే భద్రత కలిగిన భూమి హక్కుల కల్పన అనేది చాలా లక్ష్యాలు సాధించడానికి ఉపయోగపడుతుంది. ఏం లక్ష్యాలు సాధించడానికి ఉపయోగపడుతుంది అంటే, ఒకటి ఆర్థికంగా అభివృద్ధి జరగాలన్నా, పేదరిక నిర్మూలన జరగాలన్నా, ఆకలి చావులు పోవాలన్నా, ఇంకా ఇతర లక్ష్యాలు ఏవి చే నెరవేర్చుకోవాలనుకున్నా సరే ఈ అన్ని లక్ష్యాలు నెరవేరాలంటే భూమి హక్కులే చాలా కీలకం. కాబట్టి భూమి హక్కులే ప్రపంచం సాధించాల్సిన ఈ సమతుల అభివృద్ధి లక్ష్యాలలో కీలకమైనది, గుండెకాయ లాంటిదని ప్రస్తావన చేశారు. ఇది ఇంత కీలకమైనది. ఇప్పుడు మనం రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాల్సింది ఏంటంటే ఈ ఎస్డీజీస్ నెరవేరాలంటే కీలకం భూమి హక్కు. కాబట్టి ఈ లక్ష్యాల నెరవేరణ కోసం భూముల మీద దృష్టి పెట్టడము, భూమి హక్కుల మీద దృష్టి పెట్టడము, భూ పరిపాలన మీద దృష్టి పెట్టడము, అన్ని వర్గాల ప్రజలకి, ముఖ్యంగా భూమి లేని పేదలకి భూమి దక్కేలాగా చూడటము, భూమి ఉన్న వాళ్ళకి ఆ భూమి హక్కుల మీద భద్రత కల్పించటం అనేది ఒక ప్రధానమైన అంశము. దీన్ని అంతే సీరియస్గా ప్రభుత్వాలు తీసుకోవాలని కోరుకుంటున్నా. వ్యవసాయదారులకి, రైతులకి, ముఖ్యంగా పంట పండించే వారందరికీ కూడా భూమి హక్కులు అంతే కీలకం. ఈ సంక్రాంతి పండుగ రోజున, ఇంత ముఖ్యమైన పండుగ రోజున భూమి హక్కుల గురించి ప్రస్తావన చేసుకోవటం, ఇరవై రాబోయే పదేళ్లలో మనం ఏ లక్ష్యాలు చేరుకోవాలనే మాట మాట్లాడుకోవడం చాలా సంతోషం. ఈ లక్ష్యాలన్నీ ఈ మంచి రోజు మాట్లాడుకున్నాం కాబట్టి ఇవన్నీ నెరవేరాలని కోరుకుంటున్నా. ప్రభుత్వాలు, ప్రజలు, రైతులు, ఆ రైతుల కోసం పనిచేసే అన్ని సంస్థలు కూడా ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ మీద, మరీ ముఖ్యంగా అందులో ఉన్న భూమి హక్కుల మీద దృష్టి పెట్టాలని కోరుకుంటూ మరొకసారి మీకు అందరికీ పండుగ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం గురించి, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.